నమస్తే, welcome to Hindu 9 news. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కు సపోర్ట్ చేయండి. 2005 సమాచార హక్కు చట్టం. ఎన్నో ఉద్యమాలు, దేశంలో ఎన్నో ఉద్యమాలు, అన్నా హజారే లాంటి మేధావులు ఉద్యమాలు పోరాటాలు చేస్తే వచ్చినటువంటి చట్టం 2005 సమాచార హక్కు చట్టం. ఆనాటి ప్రభుత్వం ఉద్యమాలకు పోరాటాలకు స్పందించి ఒక ప్రతిష్టాత్మకమైన చట్టం తీసుకురావడం జరిగింది భారతదేశంలో. ఈ చట్టం దేశవ్యాప్తంగా అమలవుతున్నది. ఒక జమ్మూ కాశ్మీర్ మినహా, ఆ రోజు జమ్మూ కాశ్మీర్ను మినహాయించి మిగతా రాష్ట్రాలన్నిటికీ కూడా అమలు పరచాలని చెప్పేసి ఆ రోజు గజెట్ జరిగింది. దేశవ్యాప్తంగా ఈ చట్టం పూర్తి స్థాయిలో అమలవుతున్నది. అయితే ఈ చట్టం ద్వారా, ఈ చట్టం ఉద్దేశం ఏంటంటే అవినీతి నిర్మూలన జరగాలి, దేశంలో అవినీతి పూర్తిగా నిర్మూలన జరగాలి. అవినీతి దీని ద్వారా, ఈ చట్టం ద్వారా అయితేనే అవినీతి నిర్మూలన జరుగుతుందని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ప్రజలకు వజ్రాయుధం లాంటిది, పౌరులకు వజ్రాయుధం లాంటిది ఇది దేశంలో. అయితే ఈ చట్టం ద్వారానే అనేక మార్పులు చేర్పులు కూడా చాలా వచ్చినాయి. మనం చూసినాం, ప్రభుత్వ సంస్థలల్లో కానీ ప్రభుత్వ ఏతర సంస్థలల్లో కూడా సమాచారం అడిగే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. తను పెట్టిన అప్లికేషన్లు కానీ లేదా ప్రభుత్వాలకు సంబంధించిన ఎలాంటి సమాచారమైనా తీసుకునే హక్కు ప్రతి పౌరుడికి భారతదేశంలో ఈ యొక్క చట్టం కల్పించింది. ఈ చట్టాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం భారత పౌరులపైన, భారత ప్రజలపైన, అధికారులపైన, వ్యవస్థ మీద, అందరి మీద ఉంది. అయితే దీని ద్వారానే తాండూర్ మండల్, వికారాబాద్ జిల్లా తాండూర్ మండల్లో meo ఒక దరఖాస్తు సమాచార చట్టం ద్వారా పెట్టడం జరిగింది. సమాచార చట్టం ద్వారా ఏమని దరఖాస్తు పెట్టినామంటే, తాండూరులో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలలో దివ్యాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 44 ప్రకారంగా దివ్యాంగుల విద్యార్థులకు ఎంతమందికి 5% రిజర్వేషన్ ఇస్తుండ్రని చెప్పేసి మేము అడగడం జరిగింది. ఈ చట్టం ద్వారా అడగడం జరిగింది, ఎంతమంది విద్యార్థులకు రిజర్వేషన్ కల్పిస్తున్నారు, మరి ఆ యొక్క వివరాలు ఇవ్వాలని చెప్పేసి తాండూరు meo క్లియర్గా సమాచార హక్కు చట్టం ద్వారా ఆయనకు అడగడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా అడిగి కూడా 22/2/2004లో ఇవ్వడం జరిగింది. అయితే దాదాపుగా ఈ రోజుకు చూసుకున్నట్లయితే 43 రోజులు దాదాపు కావస్తుంది. ఆ తాండూరు meo నుండి మాకు ఎలాంటి సమాచారం అందలేదు, ఎలాంటి ఫోన్ కాల్ రాలేదు, ఎలాంటి సమాచారం కూడా అందలేదు. ఫోన్ ద్వారా అందించలేదు, లేదా మెయిల్ ద్వారా అందించలేదు, లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా మాకు సమాచారం అందించలేదు ఇప్పటి వరకు. అంటే ప్రైవేటు పాఠశాలలలో వికలాంగుల విద్యార్థులకు రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్ 2016 వికలాంగుల చట్టం క్లియర్గా 44లో చెప్తుంది. ఆయా పాఠశాలలలో, ప్రైవేటు పాఠశాలలలో వికలాంగుల విద్యార్థులకు రిజర్వేషన్ కల్పించాలనేది ఒక క్లియర్గా చట్టం చెప్తా ఉంది. ఆ చట్ట ప్రకారమే ఎంతమందికి ఇచ్చిండ్రు అని చెప్పి సమాచార చట్టం ద్వారా తాండూరు meo కు పాఠశాలలు ఎంతమందికి, ప్రైవేట్ పాఠశాలలు ఎంతమందికి రిజర్వేషన్ ఇచ్చినాయో చెప్పగలరని, తెలియజేయగలరని ఇంతవరకు ఇచ్చినాం. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి సమాచారం లేదు, స్పందించలేదు. meo కూడా ఇప్పటి వరకు మాకు ఎలాంటి సమాచారం పంపలేదు. అయితే ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో తాండూరు meo ఎవరైతే ఉన్నారో తాండూరు meo ఆయన చట్టాన్ని ఉల్లంఘించినట్లే. ఆయన పైన తప్పకుండా కమిషనర్ కోర్టుకు కంపల్సరీ అప్పీల్ చేసుకుంటాం. తప్పకుండా కమిషనర్కు అప్పీల్ చేస్తాం, డిఈఓకు అప్పీల్ చేస్తాం. మరి డిఈఓ కూడా తప్పకుండా తాండూరు meo మీద అంటే చట్టాన్ని ఉల్లంఘించాడు. ఆయన చేసింది ఏంది? 2005 సమాచార హక్కు చట్టాన్ని పూర్తి స్థాయిలో ఉల్లంఘన చేసిండు. కాబట్టి డిఈఓ తక్షణమే స్పందించి తాండూరు meo మీద తగిన చర్య తీసుకొని మాకు సమాచారం అందే విధంగా చూస్తారని వికారాబాద్ డిఈఓకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ వికారాబాద్ డిఈఓ కూడా స్పందించకపోతే తదుపరి కమిషనర్ కోర్టులో మేము అప్పీల్కి వెళ్తాం, లేదా జిల్లా కోర్టుకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అట్లా అవకాశాలు కల్పించింది చట్టం కాబట్టి చట్టం ద్వారానే మళ్ళీ మేము దీన్ని ఎదుర్కొంటాం. కంపల్సరీ DO స్పందించాలి. స్పందించి ఆయన meo మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని సమాచారం ఏదైతే అడిగినామో తక్షణమే DO ఆ అడిగిన సమాచారాన్ని ఇప్పించాల్సిందిగా DO గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో ఆల్రెడీ అటెస్టెడ్ కూడా చేసి ఇచ్చారు. ఆ రోజు అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చి ఇప్పటి వరకు సమాచారం ఇవ్వలేదు ఎండిఓ అంటే, meo అంటే, మరి meo గారు ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో ఉల్లంఘించినట్లే అవుతుంది. తప్పకుండా DO స్పందించి చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. తప్పకుండా అధికారులు స్పందించాలి. పై స్థాయి అధికారి DO స్పందించాలి. meo మీద చర్య తీసుకోవాలి. సమాచారాన్ని మాకు అందే విధంగా చూడాలని విజ్ఞప్తి చేస్తూ.